హాయ్ గైస్, మీరు ఇప్పుడు చూస్తున్నది ఒక ఎలక్ట్రికల్ కార్ అనమాట. సో చూస్తేనే తెలుస్తుంది నువ్వు చెప్పేది ఏంటి ఎలక్ట్రికల్ కార్ అని అంటే. సో ఇదొక వింతైన ఎలక్ట్రికల్ కారు. వింతైన ఎలక్ట్రికల్ కార్ అని ఎందుకు అంటున్నానంటే ముందు ముందు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఇది డ్రైవింగ్ సీట్ కేవలం ఒక్కరు మాత్రమే ఫ్రంట్లో ఉంటారనమాట. సో ఫ్రంట్ ఒక్కరికి మాత్రమే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక్కరు లేదా ఇద్దరైతే కూర్చోవచ్చు, అంతే, అంతకు మించి అయితే ఏముండదు. ఇది మనకి సింగిల్ డోర్ సింగిల్ డోర్తో వస్తుంది. అంటే మొత్తం కలిపి మనకి రెండు డోర్లే ఇది మనకి రావడం జరుగుతుంది. అండ్ వెహికల్ ఈ వెహికల్ కనుక చూసుకున్నట్లయితే దీని ప్రైస్ అయితే మాత్రం అద్భుతమైన ప్రైస్ అయితే చెప్పొచ్చు. ఒక ఎలక్ట్రికల్ స్కూటర్ కొంటే మనము ఏ ప్రైస్కి వస్తుందో అదే స్కూటర్ ప్రైస్కి మనకి ఈ కార్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి కేవలం మనకి లక్ష అరవై వేల రూపాయలకే ఈ కార్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ప్రైజెస్ అనేవి కొంచెం వేరీ అవుతూ అవుతుండొచ్చు మీరు వీడియో చూసే టైంకి. ఒకవేళ ఈ వెహికల్ మీకు కావాలి అనుకుంటే వెహికల్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాం. మీరు అక్కడ నుంచి డైరెక్ట్గా వాళ్ళ వెబ్సైట్ నుంచి బుక్ చేసుకోవచ్చు. సో దానికంటే ముందు వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే చూడండి. కింద మీకు ఏదైతే గ్రౌండ్ క్లియరెన్స్ ఉందో గ్రౌండ్ క్లియరెన్స్ కనుక చూసుకున్నట్లయితే అప్రాక్సిమేట్లీ మీకు వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం వరకు గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. ఈ వెహికల్ ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఎవరైతే డైలీ వాళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళడం, లేదా చిన్న చిన్న సామాన్లు తెచ్చుకోవడం, చిన్న షాపింగ్కి వెళ్ళడం, సరదాగా సిటీలో తిరగడం, అలాంటి వాళ్ళకి ఏదైతే డైలీ కమ్యూట్ ఉంటుందో సో దానికోసం మాత్రమే ఈ వెహికల్ అయితే యూజ్ అవుతూ ఉంటుంది. మనం ఒక ఎలక్ట్రికల్ స్కూటర్ ప్రైజ్ పెట్టే ప్రైస్లో మనకి ఇది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇక్కడ పైన కూడా చూడొచ్చు, రూఫ్ టాప్తో కూడా ఈ వెహికల్ అయితే మనకి రావడం జరుగుతుంది. టోటల్గా త్రీ కలర్స్లో వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న బ్లూ కలరు, రెడ్ కలరు, అలాగే వైట్ కలరు, ఇట్లా మొత్తం మనకి త్రీ కలర్స్లో వస్తుంది. రెడ్ బ్లూ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. కొంతమందికి వైట్ కూడా నచ్చుతుంది. మీరు ఇక్కడ లోపల చూడొచ్చు, కేవలం సింగిల్ సీట్తో ఇది రావడం జరుగుతుంది. అలాగే ఇది మనకి డిజిటల్ డిస్ప్లేతో కూడా రావడం జరుగుతుంది, ఎల్సిడి డిస్ప్లేతో వస్తుంది అనమాట. పక్కనే మీకు కంప్లీట్ కన్సోల్ కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఏదైతే కారు ఉందో కారుకి సంబంధించినటువంటి అన్ని ఆప్షన్స్ అయితే ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనకి ఏసీ అయితే ప్రొవైడ్ చేయలేదు because of budget cut off అనమాట. సో ఇక్కడ మనకి స్పీడోమీటరు, ఓడోమీటరు, మనం ఏ మోడ్లో ఉన్నాము ఏంటి అనేది ఎవ్రీథింగ్ అయితే మనకి ఇక్కడ ఉంటుంది. స్టార్ట్ అండ్ స్టాప్కి సంబంధించినటువంటి బటన్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనము మ్యూజిక్ ప్లే చేసుకోవడం కానివ్వండి, అన్నీ అయితే మనకు ఉంటాయన్నమాట. అలాగే ఏదైతే రూఫ్ టాప్ ఉందో రూఫ్ టాప్ వచ్చేసి మనకి మాన్యువల్గా అయితే ఉంటుంది. అండ్ ఇకపోతే మనము దీని బ్యాటరీ కెపాసిటీ గురించి చూసుకున్నట్లయితే sixty watts forty five A H బ్యాటరీతో ఇది మనకి రావడం జరుగుతుంది. మనకి ఛార్జింగ్ వచ్చేసి టూ టైప్స్లో ఛార్జింగ్ అయితే ఉంటుంది. ఒకసారి ఛార్జింగ్ మనకి జీరో నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ అవ్వడానికి సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు ఛార్జింగ్ టైం అయితే పడుతుందన్నమాట. ఇకపోతే దీని యొక్క రేంజ్ ఎంత అంటే ఇది మనకి డైలీ కమ్యూటెడ్ ఎవరైతే లోకల్లో తిరగాలనుకుంటున్నారో వాళ్ళ కోసమే తీసుకొచ్చినటువంటి వెహికల్ కాబట్టి మనకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల రేంజ్ మాత్రమే వస్తుంది. సో బ్యాక్ సైడ్ మీకు రిచ్ అయితే స్పేస్ చూడొచ్చు. బ్యాక్ సైడ్ కేవలం ఇద్దరు మాత్రమే. ఒకవేళ డ్రైవర్ ఉంటే బ్యాక్ సైడ్ మనం స్పేస్ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు, ఏదైనా సామాన్లు తెచ్చుకోవడానికి దానికైతే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎండలో వానల్లో తడవకుండా ఉండడం కోసం కేవలం దానికోసం మాత్రమే ఈ కార్ని అయితే మనం యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్లీ ఆ ప్రైస్ దగ్గర అయితే మనం దీన్ని తీసుకోవచ్చు అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఎవరైతే లోకల్లో చిన్నపిల్లల్ని ఎండకి తిప్పకుండా సరదాగా అలా వెళ్ళేసి ఇలా వచ్చేయాలి, పిల్లల్ని తీసుకొని స్కూల్లో వదిలి వచ్చేసేయాలి, లేదంటే సరదాగా పిల్లల్ని అలా పార్క్ తీసుకెళ్ళడానికి కానివ్వండి, లోకల్ కమ్యూనిటీలో యూజ్ చేసుకోవడానికి కానివ్వండి, బంధువుల ఇంటికి వెళ్ళడానికి కానివ్వండి, దానికి మాత్రమే ఈ వెహికల్ అయితే మనకు వస్తుంది. ఇవాళ రేపు బడ్జెట్ మనము స్కూటర్ కొన్న అదే ప్రైస్కి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇది వర్త్ అనే చెప్పుకోవచ్చు.
మనం ఎండ నుంచి అలాగే వాన నుంచి కొంచెం రక్షణ అయితే పొందుతాం కాబట్టి. ఇది మనకి ఎల్ఈడి డిఆర్ఎల్ లైట్స్తో వస్తుంది. అలాగే న్యూ జనరేషన్ అలై వీల్స్తో రావడం జరుగుతుంది. అలై వీల్స్ కూడా మనకి చూడడానికి చాలా బాగుంటాయి. స్టైలిష్ గ్రిల్ అయితే ఉంటుంది ఫ్రంట్లో మాత్రము. డిఆర్ఎల్స్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. వెహికల్ మాత్రం చాలా బుడ్డగా ఉంటుంది. టర్నింగ్ రేడియస్ అయితే మీకు స్కూటర్తో ఎంత టర్నింగ్ రేడియస్ ఉంటుందో అప్రాక్సిమేట్లీ ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మీకు అలాంటి టర్నింగ్ రేడియస్లోని దీన్ని అయితే మనము తిప్పేయచ్చు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు అలై వీల్స్ చూడడానికి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సో బాగుంటుందన్నమాట. అండ్ ఇకపోతే మనకి స్టార్ట్ అండ్ స్టాప్కి సంబంధించినటువంటి స్మార్ట్ స్టార్ట్ అండ్ స్టాప్కి సంబంధించినటువంటి ఒక బటన్ అయితే మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అలాగే స్మార్ట్ గేర్ నాబ్ అయితే ఉంటుందన్నమాట. మనకి రివర్స్ ఉంటుంది, అలాగే డ్రైవింగ్ ఉంటుంది, న్యూట్రల్ ఉంటుంది అనమాట. ఇట్లా మొత్తం మనకి ఒక త్రీ మోడ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇకపోతే మనము దీని యొక్క సీటింగ్ కంఫర్టబిలిటీ గురించి మాట్లాడుకున్నట్లయితే త్రీ సీటర్ విత్ కంఫర్ట్ అని నేను చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఫ్రంట్లో ఒక సీటు డ్రైవింగ్ సీట్ ఉంటుంది, అలాగే బ్యాక్ సైడ్ పిలియన్ దగ్గర ఒక రెండు సీట్లు అయితే ఉంటాయి. ఇక్కడ మాన్యువల్గా మనకి ఏదైతే మిర్రర్ ఉందో మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ కూడా మనం ఇక్కడైతే చూసుకోవచ్చు అనమాట. అలాగే మనకి వెంటిలేషన్ రూఫ్ కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి మనకి చూడడానికి ఈ లుక్ అయితే మాత్రం కొంచెం నాకు ఆటోలా అనిపించింది. సో అది నాకు ఒక మైనస్ పాయింట్లా అనిపించింది. ఏదైతే మనకి బజాజ్కి సంబంధించినటువంటి ఈవీ ఆటో ఉందో సో అలాంటి ఒక ఆటో ఫీల్ అయితే నాకు బ్యాక్ సైడ్ నుంచి అయితే కలిగిందనమాట. కాకపోతే ప్రైస్ దగ్గర మాత్రం వీళ్ళు అలా కట్ చేశారని చెప్పుకోవచ్చు. కాకపోతే మనకి రివర్ రివర్స్ పార్కింగ్కి సంబంధించినటువంటి కెమెరా కూడా ఉంటుంది. అండ్ ఈ వెహికల్ పేరు వచ్చేటప్పటికి కరిజ్మా అనమాట. అండ్ ఇది వచ్చేసి కంపెనీ ఎకూజా, ఎకూజాకి సంబంధించినటువంటి కరిజ్మా అనే ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అనమాట. ఇది కంప్లీట్ నేను ఎందుకు స్పెసిఫిక్గా అంత క్లియర్గా వీడియో తీయలేకపోయాను అంటే ఇది ఒక ఈవీ ఎక్స్పో అనమాట. సో మనకి అంత పెద్ద స్పేస్ లేదు, జస్ట్ అప్పుడే సెంట్రల్ మినిస్టర్ లాంచ్ చేశారు కాబట్టి మనకి అంత క్లమ్జీగా ఉండడం వల్ల అంత క్లియర్గా అయితే వీడియో మీకు చూపించలేకపోతున్నాను. కాకపోతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో మీకు చూపించాలన్న ఉద్దేశంతో సో మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకొని ఈ వెహికల్ అయితే మేము ముందుకైతే తీసుకురావడం జరిగింది. అండ్ దీంట్లో ఎవ్రీథింగ్ అయితే మీకు అవైలబుల్ ఉంటాయన్నమాట. మీకు మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇఫ్ ఒకవేళ మీరు మొబైల్ కనెక్టివిటీ చేసుకోవాలన్నా సరే మొబైల్ అయితే కనెక్టివిటీ చేసుకోవచ్చు. సో ఎవ్రీథింగ్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయితే ఉండడం జరుగుతూ ఉంటుంది. అండ్ యూఎస్బి ఛార్జింగ్ సాకెట్ కూడా మనకి దీంట్లో అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనకి దీంట్లో రివర్స్ మోడ్ కూడా డైరెక్ట్గా అయితే మనకి వీళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఈ వెహికల్ మీకు కావాలి అంటే డైరెక్ట్గా మీరు వెబ్సైట్కి వెళ్ళేసి అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎలాంటి మొబైల్ నెంబర్స్ ఏమైతే లేవు, వీళ్ళ డైరెక్ట్ సైట్ అయితే ఉంది, ఎక్కువ జాకి సంబంధించినటువంటి సైట్ అయితే ఉంది. ఆ సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా మీరైతే వీటిని పర్చేస్ అయితే చేయొచ్చు అనమాట. సో ఈ వెహికల్ ఎలా అనిపించింది మీకు ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఎవరైతే ఒక బడ్జెట్లో అండర్ టూ ల్యాక్స్ రూపీస్ లోపు ఇలా వర్షంలో తడవకుండా సేఫ్టీగా మా పిల్లల్ని తీసుకెళ్ళాలి, సేఫ్టీగా నేను షాపింగ్కి వెళ్ళాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఈ వెహికల్ని అయితే చూడండి. అంతేకాని ఈ వెహికల్ చూసిన తర్వాత వేస్ట్ ఆఫ్ కార్ అని అనుకుంటే మనం ఎంత బడ్జెట్ పెడుతున్నాం అనేది కూడా ఇక్కడ చూసుకోండి. సో ఆ బడ్జెట్ దగ్గర మనం ఈ కార్ని అయితే చూడాల్సి ఉంటుంది. అండ్ ఈ బ్యాటరీ విషయానికి వస్తే ఇది వచ్చేసి మనకి లెడ్ యాసిడ్ బ్యాటరీస్తో వస్తుంది, లిథియం అయన్ బ్యాటరీస్తో రావ రావట్లేదు. మేబీ ఇప్పుడున్న పరిస్థితులకి తగ్గట్టు అయితే ఖచ్చితంగా మనం దీన్ని లిథియం అయన్ కింద అయితే మార్చుకునే ఛాన్స్ అయితే మాక్సిమం ఉంటుంది. ఇకపోతే బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే మరి నేను టాప్ నాచ్ అని చెప్పను, బడ్జెట్ దగ్గర చూసుకోవాలి కాబట్టి ఓకే, మనకి ఆ బడ్జెట్ దగ్గర అయితే ఖచ్చితంగా సాటిస్ఫై అయితే చేస్తున్నానని అయితే ఖచ్చితంగా చెప్తాను.
ఇకపోతే దీని మీద మరి ఎక్కువ స్పీడ్ వెళ్ళగలమా అంటే ఖచ్చితంగా దీని మీద ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళలేం. మహా అయితే దీని యొక్క టాప్ స్పీడ్ అరవై డెబ్బై కిలోమీటర్లు మాత్రమే, మహా అయితే ఒక అరవై కిలోమీటర్లు మాత్రమే దీని యొక్క టాప్ స్పీడ్ అయితే ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళలేము, కొంచెం తక్కువ స్పీడ్ వెళ్ళడమే మంచిది. Because ఎందుకంటే మనకి చిన్నది కాబట్టి టర్నింగ్ తిప్పేటప్పుడు అలాంటి టైంలో బాడీ రోల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కేవలం ఇది ఫ్యామిలీ పర్పసెస్కి మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో మనము మెయిన్లీ ఆలోచించాల్సింది బడ్జెట్ కాబట్టి ఆ బడ్జెట్ దగ్గర మాత్రమే దీన్ని మనము మాట్లాడుకోవాల్సి అయితే ఉంటుంది. సింగిల్ డోర్ వస్తుంది. మీరు బ్యాక్ సైడ్ వెళ్ళాలన్నా ఫ్రంట్ సైడ్ వెళ్ళాలన్నా ఎలా వెళ్ళాలన్నా సరే మీకు సింగిల్ డోర్ అయితే ఉంటుంది. అండ్ ఏదైతే మనకి డ్రైవర్ సీట్ ఉంటుందో డ్రైవర్ సీట్ అయితే అడ్జస్టబుల్ సీట్ అయితే ఉంటుందన్నమాట. సో అది కూడా మనకు ఒక బెస్ట్ థింగ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఏసీ బ్లోయర్స్ అయితే ఇచ్చారు కానీ ఇది ఏసీ అయితే కాదు, మీకు బ్లోయర్స్ మాత్రం అలా కనిపిస్తున్నాయి. జస్ట్ ఎయిర్ బ్లోయర్స్ అనమాట. అవి ఎయిర్ మాత్రమే దాంట్లో నుంచి అయితే రావడం జరుగుతుంది. మీకు ఎలాంటి ఏసీ ఏసీ అయితే దీంట్లో ప్రొవైడ్ చేయలేదు. మీకు ఎయిర్ కావాలంటే మీరు మిర్రర్స్ కిందకి దించుకోవడమే లేదా రూఫ్ టాప్ని పైకి దించుకోవడమే. సో అప్పుడు మాత్రం మీకు సరిపోతుంది. లేదు అంటే మీకు ఎయిర్ బ్లోయర్స్ని యూజ్ చేసుకోవచ్చు మీరు. మీకు ఇక్కడ రెండు కన్సోల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఒకటి కంప్లీట్ డిజిటల్ కన్సోల్ ఏదైతే మనకి కనెక్టివిటీకి సంబంధించినటువంటి కానివ్వండి అలాంటి కన్సోల్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. బ్లూటూత్కి సంబంధించినటువంటి ఆప్షన్ కూడా మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది గైస్ వీడియో వీడియో అయితే మీకు కంప్లీట్గా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వెహికల్ ఎలా అనిపించింది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వెహికల్కి సంబంధించినటువంటి ఇంకేమన్నా మీకు డీటెయిల్స్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను మీకు అక్కడి నుంచి అయితే రిప్లై అయితే ఇస్తాను. సో ఇది guys video. Thank you for watching. See one next video. Bye bye.